ఖగోళ శాస్త్రం, ఆస్ట్రానమీ, నక్షత్రాలను కొలిచిన భారత్ జ్ఞానం. గెలీలియో ముందు నుంచే మన భారతీయులు గ్రహాలను లెక్కపెట్టారనే విషయం మీకు తెలుసా? నక్షత్రాలను చూసి దారి తెలుసుకోవడం, గ్రహాల చలనాలను లెక్కపెట్టడం ఇవి సైన్స్ కాదు, మన సాంప్రదాయం. సహస్రాబ్దాల క్రితం మన పూర్వీకులు Aryabhata, Varahamihira, భాస్కరాచార్యుల వంటి మహనీయులు ఖగోళ రహస్యాన్ని అర్థం చేసుకున్నారు. Aryabhata 1500 సంవత్సరాల క్రితం చెప్పాడు భూమి తిరుగుతుంది అని. ఇది గెలీలియో చెప్పే 1000 సంవత్సరాల ముందే. అతనే మొదటి గ్రహాల గమనాన్ని లెక్కబెట్టి పై విలువను ఖచ్చితంగా నిర్ధారించాడు. Varahamihira నక్షత్రాల చలనాన్ని, గ్రహాల స్థానాన్ని గమనించి వారాలు, ఋతువులు, వాతావరణం అంచనా వేశాడు. భాస్కరుడు కాలగణనలో అద్భుతమైన ఖచ్చితత్వాన్ని చూపి కాలాన్ని సెకండ్స్లో కొలిచిన మొదటి భారత్ శాస్త్రవేత్త. ఆయన రచన సిద్ధాంత శిరోమణి ప్రపంచ గణితానికి దిశ చూపింది. మన ఆకాశాన్ని పరిశీలించిన వారు ప్రపంచానికి ఆకాశమంత జ్ఞానాన్ని ఇచ్చారు. భారతీయులు నక్షత్రాలను లెక్కబెట్టారు. ప్రపంచం మాత్రం వారిని మర్చిపోయింది. ఈ గర్వకథ నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని శాస్త్రగాథలు తెలుసుకోవాలంటే కమెంట్ చేయండి ఇండియా నో the cosmos అని.